కాకి-వంకాయ ఇల్లు. బాధగా పొలం గట్టున నిలబడి బాగా పండిన వంకాయ తోటను చూస్తూ ఉంటుంది భర్త ఆకాష్ కాకి. భార్య మాలిని పిచ్చుక ఎంత చెప్పినా వినకుండా వంకాయ తోట వేశాను. బాగా కాసింది. కాని సరైన ధర లేక ఎవరి తోటను వాళ్లే కోసుకొని వండుకొని తినే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను మాలిని పిచ్చుకకి ఏమని సమాధానం చెప్పాలి? ఎలా ముఖం చూపించాలి అని అనుకుంటూ ఉండగా భర్త ఆకాష్ కాకి దగ్గరికి భార్య మాలిని పిచ్చుక వచ్చింది వెటకారంగా. ఏమయ్యా, చూసింది చాలు, కూడి తీసుకొచ్చిన తిందు బదా. ఆకలిగా లేదు మాలిని. అయినా కూడు తీసుకురమ్మని నేను చెప్పలేదు కదా మాలిని, ఎందుకు తీసుకొచ్చావు? తమరు పొద్దునే ఇక్కడేదో చెయ్యాలని వచ్చారు కదా, అది చేసి చేసి అలసిపోయి ఉంటారు, పైగా ఆకలితో ఉంటారు, తినకపోతే ఎలా అని తీసుకొచ్చాను. చేసిన ఘనకార్యం చాలు, వెళ్ళి తినండి అని అనగానే భర్త ఆకాష్ కాకికి కోపమొస్తుంది. నువ్వేమీ అంతలా హేళన చేయాల్సిన అవసరం లేదు మాలిని. ఆకలిగా ఉంటే నేనే ఇంటికొస్తాను. తీసుకొచ్చిన అన్నాన్ని తీసుకొని తిరిగి ఇంటికి వెళ్ళు. ఈ కోపానికేం తక్కువ లేదు. వద్దంటే వేసిన వంకాయ పంటని ఎలా అమ్ముతావో అమ్ము, నేను తీసుకొచ్చిన అన్నాన్ని తీసుకొని ఇంటికి పోతున్నా అని కోపంగా అంటుంటే అప్పుడే వాళ్ళ దగ్గరికి రాధపావురం వచ్చింది. రాధపావురం ఆకాష్ కాకికి అక్కవుతుంది. ఏమిటే మాలిని, వాడికి అన్నం పెట్టడానికి తీసుకొచ్చావా, లేదంటే చూపించి తిరిగి తీసుకుపోవడానికొచ్చావా? ఇప్పుడు నేను సంపాదన లేని భర్తని కదక్కా, అందుకే భార్యమని రుసరుసలాడుతూ తీసుకొచ్చిన అన్నాన్ని తిరిగి ఇంటికి తీసుకుపోతుంది. అలా కాదురా తమ్ముడు, దాని బాధని కూడా అర్థం చేసుకోవాలి. అయినా ఏదైనా పంట వేసేటప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, ఈసారి అలా మాట్లాడుకొని వేయలేదా తమ్ముడు? మాట్లాడుకున్నామక్కా, మొక్కజొన్న వేయమని మాలిని చెప్పింది. అసలే ఇది ఎండాకాలం కదా, మొక్కజొన్న పంటకు చాలా నీళ్లు కావాలి. ఇప్పుడు మన బావిలో అన్ని నీళ్లు వచ్చేలా లేవు. వంకాయ పంట వేద్దామని నేనే అన్నాను. అసలే వంకాయ మార్కెట్లో ధర తక్కువగా ఉంటుంది, వద్దని నేను చెప్పాను వదినా, వినిపించుకోలేదు. భర్త కదా, పొగరుతో వేశాడు, ఫలితం శూన్యం కనబడుతోంది. అందుకే అప్పుడప్పుడైనా పెళ్ళాం చెప్తే వినాలి, ఎందుకు చెబుతుందో ఆలోచించాలి అని తీసుకొచ్చిన అన్నం డబ్బాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అక్క, దానికి ఎంత పొగరొచ్చిందో. నువ్వు నేను ఇక్కడ ఉండగానే అది మాత్రం అన్నం డబ్బాని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళింది. ఏది ఏమైనా చేసి వంకాయ పంటను అమ్మేసే తమ్ముడు, అప్పుడే దాని బాధ తీరుతుంది. నిన్ను అర్థం చేసుకుని తిరిగి నీ దగ్గరకొస్తుంది. ఇంతకు మించి మీ భార్యాభర్తల మధ్యలో నేను తలదూర్చడం అంత మంచిది కాదు.
అని చెప్పి రాధాపావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆకాష్ కాకి ఎలా తను వేసిన వంకాయ పంటను అమ్మాలా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. కొంతసేపటికి, ఇక చేసేదేముంది, బుట్టలో వంకాయలు పెట్టుకుని ఊరంతా తిరుగుతూ కనబడిన వాళ్ళని వంకాయ తీసుకోమని అడుగుతాను, బతిమాలుతాను అని అనుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక బుట్టలో వంకాయలు వేసుకుని అమ్మడానికి బయలుదేరుతుంది. వంకాయలు, తాజా తాజా వంకాయలు రావాలి, నిగనిగలాడే నల్లని వంకాయలు, ధర చాలా తక్కువ, రండి రండి త్వరపడండి అంటూ అలా ముందుకు వెళ్తుండగా దారిలో మీనా చిలుక కనపడింది. ఏ మీనా, వంకాయలు తీసుకోవే, బాగా నిగనిగలాడుతున్నాయి. నీ దగ్గర పెట్టుకోరా, అయినా మేం వంకాయలు తినడం మానేశాం. అలా అనకే, నీకు దండం పెడతాను, ఒక కిలో వంకాయలు తీసుకోవే, నువ్వెంతిచ్చినా తీసుకుంటాను. ఇంతగా వంకాయలు కొనమని బతిమాలుతున్నావు, కొంపదీసి భార్య పుట్టింటికి పోయిందా? వంకాయలు అమ్మితేనే కాని కాపురానికి రానని చెప్పిందా? భార్య పుట్టింటికి పోతే సంతోషిస్తాను, కానీ ఇలా వంకాయలు ఎందుకు అమ్ముకుంటానే? పైగా అది వంకాయలు అమ్మితేనే వస్తానని కండిషన్ పెడితే అసలు వంకాయలే అమ్మను కదా. ఆ మాట నాకు కాదు, ఆ చెట్టు మీద నుండి మనల్నే చూస్తున్న నీ భార్య మాలిని పిచ్చుకు చెప్పురా అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనా చిలుక. ఆకాష్ కాకి అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద వాలి తననే కోపంగా చూస్తున్న భార్య మాలిని పిచ్చుక కనబడింది. అదోలా ముఖం పెట్టిన ఆకాష్ కాకి తనలో, చచ్చాను, అసలే తన మాట కాదని వంకాయ తోట వేసినందుకు కుంపటిలా మండుతోంది. ఇప్పుడు ఈ మీనా కలిసి మరింతగా కిరోసిన్ పోసినట్టయింది, ఏం చేస్తుందో ఏమో అని అనుకుంటూ మాలిని పిచ్చుక దగ్గరకు వచ్చింది. మాలిని పిచ్చుక కోపంగా చూస్తూ ఉంటుంది. దొంగ సచ్చినోడా, నేను పుట్టింటికి పోవాలని అంత ఆశగా ఉందా? అబ్బే అది కాదే, నేను దాంతో ఏదో సరదాగా అన్నాను, ఆ మాటలు పట్టించుకోవద్దు అని ఆకాష్ కాకి అంటున్నా వినకుండా కోపంగా ఒక దెబ్బ కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మాలిని పిచ్చుక. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున వంకాయ తోట దగ్గర ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా మాయాశక్తులు ఉన్న కొంగస్వామి వచ్చాడు. బాధపడుకు ఆకాష్, నేను చెప్పినట్టు చేయి నాయనా, అంతా మంచి జరుగుతుంది. ఏం చేయమంటారు కొంగస్వామి? వంకాయలతో ఇల్లు కట్టుకోనాయనా, ఈ వంకాయ ఇల్లు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ స్నేహితుల్ని కాపాడుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంగస్వామి చెప్పాడంటే అడవికి ఏదో ఆపద వచ్చేలా ఉందన్నమాట, అర్జెంటుగా వంకాయ ఇల్లు కట్టాలి అని ఆకాష్ కాకి వంకాయ ఇల్లు కడుతుంది. అంతలోనే భార్య మాలిని పిచ్చుక కొడుకు రవి కాకిని కూతురు కీర్తి పిచ్చుకని తీసుకుని వేగంగా తోట దగ్గరికొస్తారు. కంగారు పడుతూ, ఏమయ్యా, అడవిలో సుడిగాలి ఏర్పడింది, అది అడవిని అతలాకుతలం చేస్తూ వస్తుంది, మనం ఇక్కడి నుంచి పారిపోదాం పదా.
ఎక్కడికి పోవద్దు మాలిని, ఈ వంకాయ ఇంట్లోకి వెళ్దాం, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి వంకాయ ఇంట్లోకి తీసుకెళ్తుంది. అప్పుడే భయపడుతూ మీనాచిలుక, రాధాపావురం, సురేష్ గ్రద్ద అన్ని వంకాయ ఇంట్లోకి వెళ్ళిపోతాయి. సుడిగాలి వంకాయ ఇల్లును దాటుకుని వెళ్తుంది. కాని వంకాయ ఇంటికి ఏమీ కాదు. తమ అందర్నీ కాపాడినందుకు అందరూ కలిసి ఆకాష్ కాకిని మెచ్చుకుంటారు.
ఒక అడవిలో నివాసం ఉండే సుగుణ అనే ఆడగ్రద్దకు మైనా పిచ్చుక, మీనా చిలుక, మైథిలి కాకి అనే ముగ్గురు పక్షి కూతుర్లు ఉండేటివి. ఆడగ్రద్ద సుగుణ ఎక్కడికి వెళ్ళినా తన ముగ్గురు కూతుర్లు మేము వస్తామని అల్లరి చేసేవి. వాటి అల్లరి భరించలేక సుగుణ గ్రద్ద తనతో తీసుకెళ్లేది. కానీ ఆ రోజు ఆడగ్రద్ద మనసెందుకో కీడును కోరుకుంది. బాధగా ముఖం పెట్టి, ఇదేమిటి, చాలా రోజుల తర్వాత మళ్ళీ నా మనసు ఏదో కీడును కోరుకుంటుంది. ఏం కీడు జరగనుంది? ఎలాంటి కీడు జరగనుంది? ఇప్పుడేమి చేయాలి అని తనలో తాను అనుకుంటూ బాధపడుతున్న తల్లి ఆడగ్రద్ద దగ్గరికి తన ముగ్గురు పిల్లలు వచ్చాయి. ఇక వెళ్దామా మమ్మీ? పిల్లలు, అడవిలో శీతాకాలం ఎక్కువగా ఉంది. ఈరోజు మీరు నాతో బయటకు రావడం లేదు, ఇంటి దగ్గరే ఉండండి. అమ్మా, ఈ శీతాకాలం మమ్మల్ని ఏం చేస్తుంది చెప్పు? నేను చెల్లెళ్ళు ఎంతో స్ట్రాంగ్, ఆ విషయం నీకు తెలుసు కదా. ఏమిటో పిల్లలు, ఈరోజు నా మనసేమీ బాగా లేదు. ఏదో కీడును కోరుకుంటుంది, ఏదో ఆపద వచ్చేలా ఉంది. అయినా ఈ శీతాకాలం ఈరోజు కొత్తగా రావడం లేదు కదా. మొన్న వచ్చింది, ఏం కీడు జరిగింది? నిన్న వచ్చింది, ఏం కీడు జరిగింది? ఈరోజు కూడా వచ్చింది, ఏం జరుగుతుంది? అయినా మాకు లేని భయం నీకెందుకు మమ్మీ? ఎందుకంటే నేను మీ అమ్మని కాబట్టి. అమ్మ బాధ్యత ఆకలి అన్నప్పుడు ఆహారం పెట్టడమే కాదు, మంచి చెడుల గురించి చెప్పడం కూడా. పిల్లలను సంతోషంగా షికారుకు తీసుకువెళ్ళడమే కాదు, మారుతున్న వాతావరణాన్ని బట్టి మనసు చెప్పేది వింటూ ఎప్పుడెప్పుడు ఎలాంటి ప్రమాదం వచ్చే అవకాశం ఉందో కూడా చెప్పడం. మరి ఇప్పుడు మనకు ఏ ప్రమాదం రావచ్చని నీ మనసుకు చెబుతుంది మమ్మీ? అన్నీ మీకు నేను చెప్పలేను మైనా, నేను చెప్పినప్పుడు వినాలి. మమ్మీ, అక్క పిచ్చుక చెప్పింది నిజం, మేము చాలా స్ట్రాంగ్. అన్ని వేళలా ఆ స్ట్రాంగ్ పనిచేయదు మైథిలి. రోజూ తీసుకువెళ్ళే నేను ఈరోజు వద్దని చెబుతున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి. అర్థమైంది మమ్మీ. ఆ ప్రమాదం నువ్వు బయటకి వెళ్ళిన తర్వాత మేము ఇంట్లో ఉన్నప్పుడు వస్తే?
ఏముంది, మమ్మీ సేవ్ అవుతుంది, మనం ఖతం అవుతాం అని మైనా పిచ్చుక చెప్పగానే ఆడగ్రద్ద తల్లి మనసు తల్లడిల్లిపోయింది. కొంత సమయం వరకు బాగా ఆలోచన చేసి తనతో పాటే తీసుకువెళ్ళడం మంచిదని నిర్ణయానికి వచ్చింది. సరే పదండి పిల్లలు అని చెప్పగానే అవి సంతోషపడుతూ ఎప్పటిలాగే ఆ రోజు కూడా ఆహారం కోసం తల్లితో కలిసి వెళ్తుంటాయి. మంచు పడుతూ ఉంటుంది. పిల్లలు, ఇప్పుడు మనం ఆహారం కోసం వెళ్తున్నాం. ఎవరికి ఏ పండు దొరికితే ఆ పండు తిని కడుపు నింపుకోండి. అలాగే రాత్రికి సరిపడా పళ్ళను కూడా తీసి పెట్టుకోండి. అలాగే అమ్మా, నేను పెద్దదానిని కాబట్టి చెల్లెళ్ళ కోసం రెండు మూడు పళ్ళు ఎక్కువగా తీసుకుంటాను. ముందుగా నువ్వు నీ కడుపు నింపుకో, ఆ తర్వాత చెల్లెళ్ళ గురించి ఆలోచన చేద్దువు. నీకెప్పుడు నోరు నములుతూ ఉండాలి కదా. ఆ మాట విని మీనా చిలుక, మైథిలి కాకి నవ్వుతుంటాయి. మైనా పిచ్చుక ముఖం చిన్నబుచ్చుకుంటుంది. అయినా తమకు సంబంధం లేదన్నట్టు ఆడగ్రద్ద తన పిల్లలను తీసుకొని ముందుకు వెళుతూ ఉంటుంది. వాటి వెనకాలే మైనా పిచ్చుక కూడా వెళుతుంది. అలా పళ్ళున్న చెట్టు దగ్గరికి వెళ్ళి పళ్ళను తిని కొన్ని పళ్ళను రాత్రి తినడానికి తీసుకొని ఇంటికి వస్తాయి. ఇల్లు పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. అన్నీ కలిసి జాగ్రత్తగా అతి కష్టం మీద ఆ మంచును తొలగించి లోపలికి వెళుతాయి. క్యాంప్ ఫైర్ వేసుకుంటాయి. పిల్లలు, నేను బాగా అలసిపోయాను, కాసేపు పడుకుంటాను, నాకు చెప్పకుండా బయటికి వెళ్ళకండి అని చెప్పగానే పిల్లలు సరే అంటాయి. దాంతో ఆడగ్రద్ద అలసిపోయి పడుకుంటుంది. తల్లి పడుకోవడంతో మైనా పిచ్చుక, మీనా చిలుక, మైథిలి కాకి కలిసి దాగుడు మూతలు ఆడుకుందాం అనుకొని గూటి నుంచి బయటకి వస్తాయి. తన కళ్ళు మూసుకొని మైనా పిచ్చుక లెక్కబెడుతూ ఉంటుంది. వన్ టూ త్రీ టెన్, నేను వస్తున్నాను అని కళ్ళు తెరుస్తుంది. మైనా పిచ్చుక, మీనా చిలుక ఒక చెట్టు కొమ్మ మీద దాక్కుంటుంది. మైథిలి కాకి ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటుంది. మైనా పిచ్చుక మీనా చిలుకను పట్టుకుంటుంది. కానీ కాకి కోసం వెతికి వెతికి అలసిపోతుంది. ఇక్కడ మైథిలి కాకి కనబడదు. మైనా పిచ్చుక అనుమానం వచ్చి ఇంట్లోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ మైథిలి కాకి కనబడుతుంది. గట్టిగా మైథిలి కాకి అవుట్, మైథిలి కాకి అవుట్ అని గట్టిగా పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపుకు పడుకున్న ఆడగ్రద్ద ఒకసారి ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. అది గమనించి మైథిలి కాకి గూడు నుంచి బయటకి వస్తుంది. మైనా పిచ్చుక మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఆడగ్రద్ద కోపంగా మైనా పిచ్చుకను బాగా కొడుతుంది. ఏదో సవతి కూతురువని ఊరుకుంటుంటే రోజు రోజుకు నీ అల్లరి ఎక్కువవుతుంది. నా పిల్లలను కూడా పాడు చేస్తున్నావు. నువ్వు నా ఇంట్లో ఉండొద్దు వెళ్ళిపో అని కోపంగా బయటకు పంపిస్తుంది. చీకటి పడింది. తన పిల్లలు మైథిలి కాకి, మీనా చిలుకను తీసుకొని ఇంట్లో ఉంటుంది. విపరీతంగా మంచు పడుతూ ఉంటుంది. మైనా పిచ్చుక ఎంత బ్రతిమిలాడినా ఆడగ్రద్ద తలుపు తీయదు, తిడుతూ ఉంటుంది. మైనా పిచ్చుక చెరువు దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది, బాధపడుతుంటుంది. అప్పుడు తనకు వెదురు బొంగులు కనబడతాయి. ఈ మంచు చలిని తట్టుకోవాలంటే వెదురు బొంగుల ఇల్లు కట్టుకోవాల్సిందే, లేదంటే ఉదయం వరకు మంచుగడ్డలా తయారవ్వాలి అని చలికి ఓర్చుకుంటూ తట్టుకుంటూ అతి కష్టం మీద వెదురు బొంగులతో ఇల్లు కట్టుకుంటుంది. ఆ ఇంట్లో క్యాంప్ ఫైర్ పెట్టుకొని వెచ్చగా ఉంటుంది. ఓ అర్ధరాత్రి వేళ మంచు విపరీతంగా పడుతూ ఉంటుంది. ఆడగ్రద్ద కట్టిన ఇల్లు మంచుకు తట్టుకోలేక సౌండ్ చేస్తూ కూలిపోతుంటే తల్లి గ్రద్ద పిల్లలను తీసుకుని బయటకి వచ్చింది. చలికి తట్టుకోలేక ఇబ్బంది పడుతున్న తన తల్లి దగ్గరికి మైనా పిచ్చుక వచ్చి తన వెదురు బొంగుల ఇంటికి తీసుకెళ్తుంది. ఇక అప్పటి నుంచి అందరూ కలిసి పిచ్చుక వెదురు బొంగుల ఇంటిలో ఉంటాయి.
చీకటి పడింది. దట్టమైన అడవి ప్రాంతం. గూటిలో లాంతరు వెలుగుతూ ఉంటుంది. ఆ గూటి బయట కొమ్మ మీద దిగులుతో కన్నీళ్లు పెట్టుకుంటూ తనలో తను అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది రాధ పిచ్చుక. ఇలా అయితే రోజురోజుకు బతకడమే కష్టమయ్యేలా ఉంది. ఇక ఎదుగుతున్న కూతురి కోసం ఏం పొదుపు చేస్తాను? ఎలా చదివిస్తాను? ఎలా పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తాను? దేవుడా, ఏమిటి ఈ బతుకు పరీక్ష? ఎలా తీరుతుంది ఈ జీవన సమస్య? మంచి రోజులన్నవి నా జీవితంలో నుంచి పూర్తిగా తీసేసావా తండ్రి అని అనుకుంటున్న రాధ పిచ్చుక దగ్గరికి కూతురు మీనా పిచ్చుక వచ్చింది. కన్నీళ్లు పెట్టుకుంటున్న తల్లిని చూసింది. కన్నీళ్లని తుడిచింది. ఏడిస్తేనే బాధలు తీరిపోయాయంటే చెప్పమ్మా, నీతో పాటు నేను కూడా ఏడుస్తూ ఉంటాను. బాధ తీరకపోయినా గుండెలో ఉన్న బరువైనా కాస్త తగ్గుతుంది కదా. నీ బాధ బరువు నేనే కదా. నువ్వు బాధవి బరువువి కాదు తల్లి, బంధానివి, బాధ్యతవి. ఈ లోకంలో తల్లిగా నాకంటూ ఒక గౌరవాన్ని తీసుకొచ్చిన ప్రాణానివి. మరి నీ ప్రాణం నిన్ను చూస్తుండగానే నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉండటం ఎంతవరకు మంచిదో నువ్వే చెప్పమ్మా. నువ్వు నన్ను, నేను నిన్ను చూసుకుంటూ కూర్చుంటే మన ఆకలి తీరుతుందేమో కానీ మన సంపాదన పెరగదు, మన జీవనం మారదు. ఎందుకు పెరగదమ్మా? ఎలా? నీకంటే ఆ కాకి పెద్దమ్మ అన్ని మామిడి పళ్లను అమ్మేస్తుంది.
అదే నాకు అర్థం కావడం లేదు తల్లి. ఇద్దరం ఒకే చెట్టు దగ్గర పళ్ళని కొంటాం. ఇద్దరం ఒకేసారి అమ్మడానికి బయలుదేరుతాం. నేను ఉదయం వెళ్ళి చీకటి పడే వరకు తిరిగి అమ్మినా సరిగ్గా అమ్ముడుపోవు. అదే కాకి దగ్గర అన్ని పళ్ళు అమ్ముడుపోతాయి. ఏముంది, కాకి పెద్దమ్మ మాయ మాటలు చెబుతుంది. దాంతో బుట్టలో పడతారు. పళ్లను అమ్ముతూ ఉంటుంది. నువ్వు చెప్పే నిజాయితీ మాటలు ఎవరికీ నచ్చవు. అందుకే నీ దగ్గర పళ్ళను కొనడానికి ఆలోచన చేస్తుంటారు. కొందరైతే వద్దని ముఖం మీదనే చెప్పేస్తారు. అలా చెబితే మంచిది తల్లి, లేకపోతే తీసుకుంటారనే ఆశ కలుగుతుంది. అక్కడే వాళ్ళ దగ్గరే ఉండిపోవాల్సి వస్తుంది. అదంతా మార్నింగ్ మాట్లాడుకుందాం, పదమ్మా వెళ్ళి పడుకుందాం, నాకు నిద్ర వస్తోంది అని చెప్పగానే రాధ పిచ్చుక ఏమీ మాట్లాడకుండా కూతుర్ని తీసుకొని గూటిలోకి వస్తుంది. తలుపేస్తుంది. లాంతర్ వెలుగు తగ్గిస్తుంది. మంచంలో పడుకున్న కూతురు పిచ్చుక పక్కన పడుకుంటుంది. ఓ అర్ధరాత్రి వేళ మంచంలో పడుకున్న మీనా కూతురుకు మెలకువ వచ్చింది. లేచి కిటికీ దగ్గర వాలి దిక్కులు చూస్తుంది. అప్పుడు కాకి ఒక ఇంజెక్షన్ పట్టుకుని రావడం కనిపిస్తుంది. కంగారు పడుతూ, ఇదేమిటి, కాకి పెద్దమ్మ ఏదో ఎర్రగా ఇంజెక్షన్ పట్టుకుని మా గూటి వైపు వస్తుంది. ఇప్పుడు నేను కిటికీ వెయ్యాలా వద్దా అని ఆలోచన చేస్తూ కాకిని చూస్తూ ఉంటుంది. ఎర్రగా ఉన్న ఇంజెక్షన్ను చూస్తూ మురిసిపోతూ, నా విజయ రహస్యం ఈ ఎర్రటి సూది అని చెల్లి పిచ్చుకకే కాదు ఎవ్వరికీ తెలియదు. నేను తెలియనివ్వను. ఒకవేళ తెలుసుకోవాలని పిచ్చుక చెల్లి ప్రయత్నం చేస్తే చంపేయడానికి ఏమాత్రం ఆలోచించేది లేదు అని అనుకుంటూ కాకి పిచ్చుక చెల్లి గూడు వైపు వెళ్తూ ఉంటుంది. గూటి కిటికీ దగ్గర ఉన్న మీనా పిచ్చుక ఆలోచనగా, వద్దు, ఇప్పుడు నేను కిటికీ వేయొద్దు. వేస్తే కాకి పెద్దమ్మకి మేము మెలకువగానే ఉన్నామనే అనుమానం వస్తుంది. అలా రాకూడదు అంటే కిటికీ వేయకుండా వెళ్ళి పడుకోవాలి, నిద్రపోతున్నట్టుగా నటించాలి అని అనుకుని కిటికీ దగ్గర నుంచి మంచం దగ్గరకు వచ్చి తల్లి పిచ్చుక పడుకొని నిద్రపోతున్నట్టుగా నటిస్తూ కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో కాకి వచ్చి ఆ కిటికీ మీద వాలి మంచంలో పడుకున్న తల్లి కూతురు పిచ్చుకలను చూసింది. మంచి నిద్రలో ఉన్నారు, ఇక నేను చేయాల్సిన పని చేసుకుంటే సరిపోతుంది అని అనుకొని కాకి ఆ కిటికీ నుంచి బయలుదేరి అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. కాకి కిటికీ నుంచి వెళ్ళిపోవడం చూసిన మీనా పిచ్చుక తన తల్లి రాధా పిచ్చుకను నిద్రలేపుతుంది. అమ్మా లే అమ్మా, కాకి పెద్దమ్మ ఒక ఎర్రటి ఇంజెక్షన్ పట్టుకుని వెళ్తుంది, లేసి చూడు అని చెప్పగానే రాధా పిచ్చుక నిద్ర మబ్బు ఎగిరిపోతుంది. వెంటనే కిటికీ దగ్గరకు వచ్చి చూస్తుంది. కాకి ఎర్రటి ఇంజెక్షన్ పట్టుకుని వెళ్లడం కనిపిస్తుంది. నువ్విక్కడే ఉండు మీనా, నేను వెళ్ళి కాకి పెద్దమ్మ బాగోతం ఏమిటో చూసొస్తాను. లేదమ్మా, నేను కూడా వస్తాను అని చెప్పి తన సెల్ ఫోన్ తీసుకుంటుంది మీనా పిచ్చుక. ఆలస్యం చేయకుండా తల్లి కూతురు పిచ్చుకలు కాకికి తెలియకుండా కాకిని వెంబడిస్తూ ఉంటాయి.
కూతురు పిచ్చుక తన సెల్ ఫోన్ ఆన్ చేసి ఎర్రటి ఇంజెక్షన్ పట్టుకొని ముందుకు వెళ్తున్న కాకిని రికార్డ్ చేస్తూ ఉంటుంది. కాకి ఎర్రటి ఇంజెక్షన్ పట్టుకొని మామిడి పళ్ల తోటలోకి వెళ్తుంది. ఒక చెట్టు మీద వాలుతుంది. తల్లి కూతురు పిచ్చుకలు అదంతా రికార్డ్ చేస్తూ మరొక చెట్టు మీద వాలుతాయి. కాకి తన చేతిలో ఉన్న ఎర్రటి ఇంజెక్షన్ను కచ్చగా పచ్చగా ఉన్న మామిడి పళ్ళకిస్తూ ఉంటుంది. ఆ పళ్ళు కొంత సమయం తర్వాత గుమగుమలాడే సువాసనలు వెదజల్లుతూ పండుతుంటాయి. అప్పుడు తల్లి కూతురు పిచ్చుకలు కాకి చేస్తున్న కల్తీ గురించి అర్థమవుతుంది. నేను వెళ్ళి మా అక్కని నిలదీస్తాను మీనా, నువ్వు రికార్డ్ పెట్టు. అలాగేనమ్మా అని చెప్పి రికార్డ్ మొదలు పెడుతుంది. కల్తీ ఇంజెక్షన్ కాకి ముందుకు రాధ పిచ్చుక వస్తుంది. కాకి షాక్ అవుతుంది. ఇలా కల్తీ చేసిన పళ్ళ నమ్మితే నీకేమొస్తుందక్కా? ఓహో, నా పిచ్చుక చెల్లికి తెలిసిపోయింది నేను చేస్తున్న కల్తీ గురించి. అయితే చెబుతాను విను చెల్లి, నేను ఇలా మామిడి పళ్ళని చేసి అమ్మడం వల్ల నాకు ఎక్కువ డబ్బులొస్తాయి. తియ్యగా ఉందని మళ్ళీ మళ్ళీ నా దగ్గరే కొంటారు. రాధ పిచ్చుక వింటూ ఉంటుంది. కొన్ని రోజులకు నేను ఇస్తున్న కెమికల్తో వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఫలితంగా హాస్పిటల్ వెళ్తారు. మామిడి పళ్ళు తిన్నామని చెప్పగానే అక్కడున్న డాక్టర్లకి విషయం అర్థమవుతుంది. మీనా పిచ్చుక దూరం నుంచి రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఆ డాక్టర్లు నాకు కమిషన్ పద్ధతిలో పెద్ద మొత్తంలో డబ్బులు పంపిస్తుంటారు. ఇదంతా వ్యాపారం, అది నీకు అర్థం కాదు. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎవరికేం చెప్పకు. నువ్వు చెప్పినా ఎవ్వరు నమ్మరు, నిన్నే పిచ్చిదానిలా చూస్తారు అని చెప్పి ఆ చెట్టుకున్న మామిడికాయలకు ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది. రాధ పిచ్చుక బాధపడుతూ కూతురు పిచ్చుకను తీసుకొని కూటికి వస్తుంది. మీనా పిచ్చుక రాత్రంతా పడుకోకుండా కాకి కల్తీ మామిడి పండ్ల వ్యాపారం అంటూ వీడియో ఎడిట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది. అంతే, రాత్రికి రాత్రే వీడియో వైరల్ అయింది. మరుసటి రోజున పోలీస్ పావురం వచ్చి కల్తీ చేసిన కాకిని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంది. అప్పుడు కాకి కోపంగా రాధా పిచ్చుకను చూస్తూ, వస్తా వస్తా తప్పక వస్తా, నిన్ను అంతం చేస్తా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పటినుంచి రాధా పిచ్చుక చేస్తున్న నిజాయితీ మామిడి పళ్ల వ్యాపారం మంచి లాభాల్ని తీసుకొచ్చి పెడుతుంది. సంతోషంగా జీవిస్తూ ఉంటాయి.